Hello everyone, and మనందరం కూడా ఇలా అనుకుంటా ఉంటామండి, అరే కొద్ది దూరం కూడా నడవలేకపోతున్నాం, నడిస్తే మనకి పెయిన్స్ వస్తూ ఉన్నాయి అండ్ వీక్ అయిపోతా ఉన్నాం, కూర్చుంటే లేవలేము, లేస్తే కూర్చోలేము, ఏంటి బాధ, దీనికి ఎప్పుడు మనకి సొల్యూషన్ దొరుకుతుంది అని మనందరం కూడా ఒక్కొక్కసారి అనుకుంటా ఉంటాం కదా. అండ్ ఈ రోజు మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే రియల్లీ మీ లైఫ్ లో దీనికి ఒక సొల్యూషన్ అనేది దొరికినట్టే. అండ్ నేను ఈ రోజు మీకు చెప్పబోయే వీడియో ద్వారా సబ్జెక్ట్ అండ్ చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవారి వరకు కూడా అందరికీ కూడా యూజ్ అయ్యే టాపిక్ అండి. ఈ వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అండ్ ఎండ్ వరకు మీరు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. అయితే మీ అందరికీ కూడా ఒక సొల్యూషన్ కావాలి కదా. అయితే కాస్మోలైఫ్ యూనివర్సల్లో మనకి ఒక అమేజింగ్ ఫుడ్ సప్లిమెంటరీ ప్రొడక్ట్ ఉందండి. అదేంటి అనుకుంటున్నారా? Bone and joint support advanced calcium అండి. అయితే బయట మార్కెట్ లో చాలా కాల్షియం దొరుకుతున్నాయి కదా, అండ్ ఫుడ్ సప్లిమెంటరీస్ కూడా దొరుకుతున్నాయి కదా. అయితే కాస్మోలైఫ్ లో బోన్ అండ్ జాయింట్ సపోర్ట్ లో ఉండే స్పెషాలిటీ ఏంటి, అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన బోన్ అండ్ జాయింట్ సపోర్ట్ లో ఉండే స్పెషాలిటీ ఏంటి అంటే మనం కాల్షియంతో పాటు విటమిన్ D3 and అలాగే మెగ్నీషియం కాంబినేషన్ తో అనేది మనం డిజైన్ చేయడం జరిగింది. అండ్ ఇంకా అదర్వైజ్ ఇంగ్రీడియంట్స్ కూడా ఉన్నాయి, దాని గురించి కూడా మీకు ఇంట్రడ్యూస్ చేస్తా. అండ్ అలాగే ఇప్పుడు మెయిన్లీ మనం చూసుకుంటే బయట మనం దొరికే మార్కెట్ లో దొరికే వన్ అండ్ ఓన్లీ కాల్షియం నే మనం తీసుకున్నాం అనుకోండి, అది మన బాడీకి అబ్జర్వ్ కాదు. ఎందుకు అంటే మన బాడీకి కాల్షియం అబ్జర్ప్షన్ అవ్వాలి అంటే విటమిన్ D3 అనేది కంపల్సరీ అవసరం. ఓకే, కాల్షియం విటమిన్ డి కాంబినేషన్ తో చాలా ఉన్నాయి కదా, అది వాడితే సరిపోతుంది కదా అని మనం అనుకుంటా ఉంటాం. కానీ ఇక్కడ మీకు ఒక లాజిక్ అండి, మన బాడీకి కాల్షియం అనేది విటమిన్ D3 తీసుకుంటే అబ్జర్ప్షన్ అవుతుంది. ఓకే, మరి కాల్షియం మన బాడీలో బ్యాలెన్స్ కావాలి అంటే మెగ్నీషియం తప్పనిసరి కావాలి. మెగ్నీషియం మాత్రమే మన బాడీలో కాల్షియం అనేది బ్యాలెన్స్ చేయగలుగుతుందండి. అండ్ ఇక్కడ మనం చూస్తే మనకి కాస్మోలైఫ్ లో బయట మార్కెట్ తో మనం చూసుకున్నట్లయితే calcium and magnesium and vitamin D and అలాగే మనం చూసుకుంటే ఆల్ఫా లీఫ్ అండ్ మనకి మొరింగా లీఫ్ అండ్ జింక్ కాంబినేషన్ తో అండ్ అలాగే గ్లూకోసమిన్ కాంబినేషన్ తో మనం ఈరోజు ప్రోడక్ట్ అనేది పరిచయం చేస్తున్నాం. అండ్ వండర్ఫుల్ కాంబినేషన్. ఈ ఇన్ని కాంబినేషన్స్ తో మనకి ఎక్కడ కూడా ఫుడ్ సప్లిమెంటరీ అనేది మనకు దొరకదండి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ మనం మెయిన్లీ చూసుకుంటే అండి కాల్షియం అండ్ మెగ్నీషియం గురించి మనం తెలుసుకుందాం. మనందరికీ తెలుసు అండ్ మన బాడీలో 700 ఫంక్షన్స్ అనేది మెగ్నీషియమే చేస్తుందండి.
అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మన బాడీలో కాల్షియం అండ్ మెగ్నీషియం మన బోన్లో ఉంటుందని మనకు తెలుసు. కానీ మన హార్ట్, మన బాడీలో హార్ట్ ఫంక్షనింగ్ అంటే హార్ట్లో బ్లడ్ ఫ్లో అవ్వాలి అంటే కంపల్సరీ కాల్షియం అండ్ మెగ్నీషియం కావాలి. అయితే మనకి ఆటోమేటిక్గా హార్ట్ అనేది కాల్షియం అండ్ మెగ్నీషియం అనేది మన బోన్స్ నుంచే తీసుకుంటుంది. సో మన బోన్స్ నుంచి ఎప్పుడైతే మన హార్ట్ కాల్షియంని మెగ్నీషియంని తీసుకుంటుందో మన బోన్స్ చాలా వీక్ అయిపోతాయి. కాబట్టి మనం కంపల్సరీ మన డైలీ లైఫ్ స్టైల్లో మనం బోన్ అండ్ జాయింట్ సపోర్ట్స్ అనేది కంపల్సరీ మనం యాడ్ చేసుకోవాలి. అండ్ అంతేకాకుండా కాల్షియం అనేది మన బ్రెయిన్ ఫంక్షన్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అండ్ దీనితో పాటు మనకి థైరాయిడ్ లెవెల్స్ కానివ్వండి, దీనితో పాటు మనకి థైరాయిడ్ అండ్ అలాగే మనకి ఇన్సులిన్ నార్మల్గా రిలీజ్ చేయడానికి కూడా మనకి కాల్షియం అండ్ మెగ్నీషియం అనేది అవసరం. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అండి, డయాబెటిక్ పేషెంట్స్కి కాల్షియం అనేది ఎలా యూజ్ అవుతుంది? ఇక్కడ డయాబెటిక్ పేషెంట్స్ మనం చూసుకున్నట్లయితే అండి, మన బాడీలో ఇన్సులిన్ని ప్రొడ్యూస్ చేసేది కాల్షియమేనండి. కాల్షియం ద్వారా మాత్రమే మన బాడీలో ఇన్సులిన్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. అయితే ఈ ప్రొడ్యూస్ అయిన ఇన్సులిన్ అనేది మన బాడీ రికగ్నైజ్ చేయాలి అంటే, ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయింది అని మన బాడీ ఎలా రికగ్నైజ్ చేసుకుంటుంది? దానికి మెగ్నీషియం అవసరం. మెగ్నీషియం ద్వారా మాత్రమే మన బాడీలో ఇన్సులిన్ రిలీజ్ అయిందని రికగ్నైజ్ చేసి మన బ్లడ్లో ఉండే గ్లూకోజ్ లెవెల్స్ అనేది కంట్రోల్ చేయగలుగుతుంది. అండ్ అలాగే మనం ఇక్కడ calcium and vitamin D3 magnesium కాంబినేషన్తో ఉండే ఫుడ్ సప్లిమెంటరీ అనేది మన లైఫ్ స్టైల్లో మనం యాడ్ చేసుకోవట్లేదు అనుకోండి, ఏం చేస్తాయి మన ఆర్గన్స్, హార్ట్ కానీ అండ్ అలాగే బ్రెయిన్ కానివ్వండి, అండ్ మనకి ఇన్సులిన్ ప్రొడ్యూస్ కావడానికి కానివ్వండి, ఇవన్నీ కూడా మన బోన్లో ఉండే కాల్షియం అనేది తీసుకుంటాయండి. ఎప్పుడైతే మన బోన్లో ఉండే కాల్షియం అనేది మన ఆర్గాన్స్ యొక్క అవసరాలకు తీసుకుంటా ఉంటుందో అప్పుడు మన బోన్స్ అనేది వీక్ అయిపోవడం అండ్ మనకి అలాగే ఆస్ట్రోపొరోసిస్ రావడం అండ్ మనకి మజిల్ క్రాంప్ అవుతూ ఉండడం, చిన్నగా మనం క్రింద పడినా సరే పెద్ద ఇంజూర్ అవుతూ ఉండడం అండ్ అలాగే మనకి ఎప్పుడు కూడా వీక్నెస్ అండ్ డల్గా అనిపిస్తూ ఉండడం, ఇలా మనకు అన్ని కూడా మనకు తెలుస్తూ ఉంటాయండి. అండ్ ఇక్కడ మనం అంటే మన లైఫ్లో అనేది మనం bone and joint support, calcium and magnesium vitamin D3 కాంబినేషన్లో ఉండే సప్లిమెంటరీ అనేది కంపల్సరీ తీసుకోవాలి. మన స్పెషాలిటీ ఏంటి, ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్గా ఇవ్వకుండా అండ్ మన కాస్మో లైఫ్లో వీటన్నింటినీ కూడా ఒకే సప్లిమెంటరీలో అనేది యాడ్ చేయడం జరిగింది. ఇది మనకి అమేజింగ్. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన కాస్మోలైఫ్ యూనివర్సల్ అండి, బోన్ అండ్ జాయింట్ సపోర్ట్ అనేది అడ్వాన్స్ డెలివరీ టెక్నాలజీతో మన సైంటిస్టులు ఏం చేశారు అంటే కాల్షియం ఒక టాబ్లెట్ అండ్ అలాగే విటమిన్ D3 ఒక టాబ్లెట్, మెగ్నీషియం ఒక టాబ్లెట్, గ్లూకోసమిన్ ఒకటి అండ్ అలాగే మొరింగా ఒకటి, ఆల్ఫా ఆల్ఫా లీఫ్ ఒకటి, ఇలా జింక్ ఒకటి, ఇలా డిఫరెంట్ ఆఫ్ సప్లిమెంటరీస్ కాకుండా అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఒకే సప్లిమెంటరీలో యాడ్ చేస్తూ మనందరికీ కూడా అందించడం జరిగిందండి. అండ్ మన బోన్ అండ్ జాయింట్ సపోర్ట్ అనేది మీరు తీసుకోవడం వల్ల మీ బోన్స్ అనేది చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి అండ్ మజిల్స్ అనేది వీక్ అవ్వకుండా చాలా స్ట్రాంగ్ గా ఉంటాయండి. అండ్ అలాగే మన టీత్ ఏదైతే మనకి ఇంపార్టెంటో మన టీత్ అనేది కూడా చాలా స్ట్రాంగ్ గా ఉండడానికి కూడా మనకి బోన్ అండ్ జాయింట్ సపోర్ట్ అనేది యూజ్ అవుతూ ఉంటుంది. ఎస్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ మన హ్యూమన్ అంటే ఉమెన్ అండ్ మెన్ కి ఫర్ రిక్వైర్మెంట్ అనేది మనం తెలుసుకోవాలి. అంటే ప్రతిదీ కూడా ఎంత రిక్వైర్మెంట్ అనేది ఉంది అంటే మనకి ఇక్కడ కాల్షియం రిక్వైర్మెంట్ ఎంత ఉంది మనకి అడల్ట్స్ కి అండ్ 1000 mg ఉందండి. ఎవ్రీడే కూడా మనం 1000 mg అనేది కాల్షియం తీసుకోవాలి. ఇక్కడ మన వండర్ఫుల్ ఏంటి అంటే మన కాస్మో లైఫ్ లో బోన్ అండ్ జాయింట్ సపోర్ట్ లో అండి కాల్షియం ఫర్ సర్వింగ్ కి అంటే వన్ ఫుడ్ సప్లిమెంటరీలో మనకి 500 mg అనేది వస్తుందండి. అంటే పర్ డేకి మనం 2 సప్లిమెంటరీస్ తీసుకోవడం వల్ల మన బాడీకి ఏదైతే కాల్షియం కావాలో అది కంప్లీట్ గా అందుతుంది. అండ్ అలాగే విటమిన్ D3 కానివ్వండి, మెగ్నీషియం కానివ్వండి, గ్లూకోసమిన్ కానివ్వండి, అండ్ అట్లాగే మనం చూసుకున్నట్లయితే alfalfa and moringa amazing ingredients కదా. దాంతోపాటు జింక్ ఇవ్వడం జరిగింది, మాంగనీస్ ఇవ్వడం జరిగింది, ఇలా కాపర్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ తో మనం డిజైన్ చేసాం. అండ్ ఇది ఎట్లా తీసుకోవాలి అంటే మనం పర్ డేకి 2 సప్లిమెంటరీస్ అనేది తీసుకోవాలి ఆఫ్టర్ మీల్, అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత అండ్ అలాగే నైట్ డిన్నర్ తర్వాత మనం 1 సప్లిమెంటరీ అనేది తీసుకోవడం వల్ల మీ బాడీలో 30 ఇయర్స్ దాటిన ప్రతి ఒక్కరూ కూడా లేడీ అండ్ జెంట్ ప్రతి ఒక్క పర్సన్ కూడా మన Cosmolife universal bone and joint support అనేది యూజ్ చేయండి. ఎందుకు అంటే కాల్షియం డెఫిషియన్సీ వచ్చిందా మన బాడీ అనేది ఆర్గాన్స్ అనేది దేని కూడా పని చేయకుండా అయిపోతాయండి. అండ్ మనం చాలా వీక్గా నీరసంగా అయిపోతాం. అది మనకి తెలియదు కాల్షియం డెఫిషియన్సీ అని. కానీ ప్రతి ఒక్కరిలో కూడా చెక్ చేసుకున్నట్లయితే 30 ఇయర్స్ దాటిన వారిలో ప్రతి ఒక్కరిలో కూడా కాల్షియం డెఫిషియన్సీ ఉంటుంది. అందుకే మనకి అడ్వాన్స్ డెలివరీ టెక్నాలజీతో మనం డిజైన్ చేస్తూ అండ్ క్లినికల్ గా కూడా ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా క్లినికల్ గా కూడా రీసెర్చ్ చేసి మనం డిజైన్ చేయడం జరిగింది. అండ్ డెఫినెట్లీ అనేది ప్రతి ఒక్కరు యూజ్ చేసి మంచి రిజల్ట్ అండ్ మంచి హెల్త్ తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం. I hope మనకైతే మీ అందరికీ అయితే కాల్షియం గురించి అర్థమైందని నేను అనుకుంటున్నాను. And thank you, thank you Cosmolife universe.
ఓకేనండి, ఈ వీడియో అయితే చాలా మందికి యూస్ఫుల్ అవుతుందండి. అండ్ ఈ వీడియోని అయితే ఫస్ట్ మీరు లైక్ చేసుకోండి అండ్ తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఫస్ట్ టైం గా మా ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి. సబ్స్క్రైబ్ బటన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఆల్ సింబల్ వస్తుందండి. ఆల్ నోటిఫికేషన్ మీద మీరు క్లిక్ చేస్తే అండ్ మేము ఈ ఛానల్లో ఏ వీడియో అనేది మీకు హెల్త్ రిలేటెడ్ అండ్ మీ సక్సెస్ గురించి ఏ వీడియో అనేది షేర్ చేసినా సరే మీకే ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది అండ్ మోర్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుందండి. Thank you. Subscribe చేయడం అయితే మర్చిపోకండి. Thank you so much అండి.
You can get some.